Of responsibility and respect and you can write it, yeah.
Ashwin గారు, అశ్విన్ గారు,
Nag Ashwin గారు, ఇది ఈ మూవీ స్టార్ట్ అయినప్పుడు ప్రాజెక్ట్ అనే ఒక పేరుతో స్టార్ట్ అయ్యేది.
అవునండి.
ఈ మూవీ ఫస్ట్ చిరంజీవి దగ్గరికి వెళ్ళి నరేషన్, ఈ కథ నరేషన్ చేశారు కదా?
లేదండి.
చిరంజీవి దగ్గర నుంచి prabhas దగ్గరికి వెళ్ళి.
కథ అన్నారంటే మీకు లేదు, వెళ్ళలేదండి.
ఓకే.
అశ్విన్ గారు, అశ్విన్ గారు,
సార్, ఈ సినిమాలో హలో Nag Ashwin గారు.
అశ్విన్ గారు, ఇక్కడ ఇక్కడ సార్, అశ్విన్ గారు.
సార్ హాయ్ అండి. హాయ్ అండి, బాగున్నాను.
హాయ్ హాయ్, బాగున్నారు సార్? సార్, 2014లో 15లో అలాగా మిమ్మల్ని చూసినప్పుడు ఈ ప్రపంచ స్థాయి సినిమాకి మా Nag Ashwin కూడా ఉంటాడని చెప్పేసి మేము అనుకోలేదు సార్. నిజంగా ప్రౌడ్ ఆఫ్ you. మా రాజమౌళి గారు కాకుండా పక్కన ఇంకొక Nag Ashwin అనే చైర్ కూడా ఉండింది ఇప్పుడు. Very proud. ఎందుకంటే సినిమాని చూస్తున్నప్పుడు చిన్నపిల్లలాగా ఎంజాయ్ చేస్తున్న మనుషులు నేను చూశాను. ఒకటికి 2-3 సార్లు చూస్తే కానీ ఆ ఎంజాయ్మెంట్ ఫీలింగ్ని ఓకే అమ్మాయి చూసేసామన్న ఫీల్ రావట్లేదు. ఎనీవే, దానికోసం first congratulations.
Thank you sir.
ఇకపోతే ఇప్పుడు మీరు తీసుకున్న క్యారెక్టర్స్లో కౌరవులు అనగానే మనకు ఆటోమేటిక్గా ఒక నెగిటివ్ ఫీలింగ్ ఉంటుంది. ఇప్పుడు మీరు చూపించిన రెండు హీరో క్యారెక్టర్స్ కూడా, ఈవెన్ amitabhbachchan గారి క్యారెక్టర్ కానీ లేకపోతే కర్ణుడు క్యారెక్టర్లో prabhas గారిని కూడా, ఈ రెండు కూడా కౌరవులకు సపోర్ట్ చేసిన క్యారెక్టర్స్. వాళ్ళు యాజ్ it ఈస్గా నెగిటివ్ పాయింట్ వైఫ్లో వెళ్తారు. మీరు అసలు అలా ఆలోచించినప్పుడు ఏ పాయింట్ని తీసుకొని వీళ్ళిద్దరిని హీరోలుగా పెట్టి తీద్దామనే ఆలోచన ఎలా వచ్చింది సార్? ఇకపోతే మీరు తీసిన మహానటి కూడా 40 సంవత్సరాల క్రితం చనిపోయిన వ్యక్తిని తీసుకొని చేశారు, అదొక అద్భుతంగా అయింది. ఇప్పుడు కూడా మీరు చూస్తే కొన్ని వేల సంవత్సరాల క్రితం వెనకాల జరిగిన ద్వాపరయుగాన్ని మళ్ళీ ఇప్పుడు 800 సంవత్సరాల తర్వాత జరిగిపోయే కలియుగంలో జరగబోయే అంతాన్ని కూడా చూపించబోతున్నారు. ఎక్కడి